శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఉదయే బ్రాహ్మణో రూపం మధ్యాహ్నే తు మహేశ్వరః సాయంకాలే స్వయం విష్ణుః త్రిమూర్తిశ్చ దివాకరః. సప్తాస్వారథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ శుభోదయం. ఈరోజు మనం ద్వాదశ ఆదిత్యులు, ఆదిత్యంలో మొదటి ఆదిత్యుడి గురించి తెలుసుకుందాం. అంటే ద్వాదశ ఆదిత్యుడు ఒకడే, ఆయన యొక్క రూపాలు 12 అంటూ ఉంటాం. ఆ 12 రూపాలలో ఒక్కొక్క మాసానికి, అంటే సౌరమానాన్ని అనుసరించి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రూపంతో ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ప్రకాశించేటప్పుడు ఎలా ప్రకాశిస్తాడు, ఆయన యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. GK Digital News ప్రసార మాధ్యమం ద్వారా తెలుసుకుంటున్నాం. ఈరోజు మొదటి ఆయన యొక్క రూపం ఏమిటి, మొట్టమొదటి ఆదిత్యుడి యొక్క రూపం ఎలా ఉంది, ఆయన యొక్క ప్రకాశంతో ఆదిత్యుడి యొక్క రూపంతో ఎలా ప్రకాశిస్తాడు, దాని యొక్క కథని మనం ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు ధాత అనేది యొక్క సూర్యుడి యొక్క విశేషాల్ని ఆయన ధ్యానాన్ని చేసుకుని ఆయన గురించి తెలుసుకుందాం. ధాతా కృతస్థలి హేతిర్వాసుకీ రథ కృన్మునే పులస్త్యస్తుంభురురీతి మధుమాసం నయంత్యమి ధాతా శుభస్య మే దాత భూయో భూయోపి భూయసః రశ్మిజాల సంలాసిష్టః తమస్తోమం వినాశనః అంటున్నారు. అంటే ధాత అను సూర్య భగవానుడు, ఈయన చైత్రమాసమున కృతస్థలి అనేటువంటి అప్సరస, పులస్త్యుడు అనేటువంటి ఋషి, వాసుకి అనేటువంటి సర్పము, రథకృత్ అనేటువంటి యక్షుడు, హేతి అనేటువంటి రాక్షసుడు, తుంబురుడు అనేటువంటి గంధర్వుడు, వీళ్లతో కూడి తన రథం పైన సంచరిస్తూ ఉంటాడట. ఎప్పుడు? చైత్రమాసంలో. అంటే మనకి మాసాల్లో మొదటి మాసంలో చైత్ర మాసంలో ఈ విధంగా ఉంటాడు ఆయన ధాత అనేటువంటి పేరుతో. దాత అంటే ఏంటి? ఇచ్చేటువంటి వాడు. ఇలా ప్రకాశిస్తూ ఉంటాడట ఆయన. ఇంకా ఆ స్వామికి, అలాంటి స్వామికి మనం నమస్కరించాము. ఇప్పుడు అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించి నిరంతరం ఏమిస్తాట ఆయన? శుభాన్ని చేకూరుస్తూ ఉంటాడట, కోకొల్లలుగా శుభాలు ఇస్తాడట. అందుకని ధాత అన్నారు. ఇక్కడ ఈయన 8000 కిరణాలతో ప్రకాశిస్తూ ఉంటాడు ఈయన. అతడు ఎలా ఉంటాడు అంటే రక్తవర్ణుడుగా ఉంటాడు. ఎర్రగా 8000 కిరణాలతో చైత్రమాసంలో సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు ధాత అనేటువంటి పేరుతో. కాశీలో ఉన్నటువంటి ద్వాదశాదిత్యులు మనకి ఇప్పుడు ఆయన వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఇవాళ సూర్య భగవానుని కాశీ ఆగమనం ఏమిటి, లోలార్కుడి యొక్క కథ ఏమిటి అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. ఒక పర్యాయం ఏం జరిగిందిట, పరమేశ్వరుడు సూర్యుడిని పిలిచాట. పిలిచి, ఓ సప్తాస్వార రథం వాహన, నీవు ఒక్కసారి కాశీనగరానికి వెళ్ళు. కాశీలో దివోదాసు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుని ఎలా అయినా సరే ధర్మభ్రష్టుని చేయమన్నట్ట. ఎందుకు అలా అడిగాడు? ఈ దివోదాసు ఒకసారి శివుణ్ణి వరం అడిగాట. ఏం వరం అడుగుతాడు? వరం అడిగే వాళ్ళు ఎలా అడగాలి? ఏదైనా కావాలని అడగాలి. కానీ ఈయన నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోమన్నట్టు కాశీనగరం నుంచి. పాపం ఆయన వెళ్ళిపోయారు, కాశీనగరం లేరు. అందుకని మళ్ళీ కాశీనగరానికి రావాలి అంటే ఈ దివోదాసు ఉండకూడదు కదా. అందుకని ఆయన ధర్మభ్రష్టుడైతే అన్న అవకాశం కుదురుతుందేమో అని చూశారు ఆయన శివ భగవానుడు. కానీ సూర్యుడిని పంపించారు. దేవతలందరూ వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు కాశీలో ఉండిపోతున్నారు. ముందు వినాయకుడు వెళ్ళాడు. ఆయన ధర్మతత్వాన్ని చూసి మళ్ళీ ఆయన అక్కడ ఉండిపోయాడు. అంత ధర్మంగా ప్రవర్తిస్తున్నట్టు ఎక్కడైనా చిన్న ధర్మం చేస్తాడేమో, మనకు దొరుకుతుంది సమయం, వెళ్ళొచ్చు అనేటువంటి ఆలోచనతో ఉంటే ఎంతమంది దేవతలను పంపిస్తే, అందుకే కాశీలో అందరు దేవతలందరూ ఉంటారు. ఎంతమంది దేవతలను పంపిస్తే అంతమంది అక్కడ ఉండిపోతున్నారు. అలాగే సూర్యుడిని కూడా పంపించారు. సూర్య భగవానుడు కూడా అక్కడికి వెళ్ళాడు. ఆ దివోదాసుని పరీక్షించాడు. వీళ్ళందరూ పరీక్షిస్తున్నారు, దివోదాసుని కూడా పరీక్షించాడు. కానీ శివుడు చెప్పారు, ఎంత చక్కగా చెప్పారు తెలుసా భగవంతుడు, దివోదాసుని పరీక్షించు, కానీ ఆయనకి ఎలాంటి అపకారం చేయబాకన్నాడు. ఎందుకంటే భగవద్భక్తుడు ఆయన, అందుకని భగవద్భక్తులకి అపకారం చేయకూడదు. అందుకని ఆయన పరీక్షించు, ఆయన ఎక్కడైనా ధర్మభ్రష్టత్వాన్ని కలుగుతుందేమో, ఎక్కడైనా ధర్మాన్ని తప్పుతాడేమో, ఆ ప్రజల్లో ఎవరైనా ధర్మాన్ని తప్పుతారేమో అని. అక్కడ ఉన్న ప్రజలు కూడా, కాశీనగరంలో ఉన్న ప్రజలు కూడా ధర్మాన్ని తప్పట్లేదుట, అందరూ ధర్మంగానే ఉంటున్నారట. అంటే ఎంత ధర్మపరులో, ఇప్పుడు కూడా అలాంటి ధర్మం ఉంటే బాగుండని మనకు అనిపిస్తుంది. కానీ అంత ధర్మంగా ఉండేవాళ్ళట. భగవంతుడు పట్టుకోవటానికి కూడా ఎక్కడ అధర్మం చేయనంత ధర్మపరులు. అలా దివోదాసు కూడా అలా ఉన్నట్టు ఆయన ధర్మపరుడుగా. అలా దివోదాసు ఎప్పుడైతే అలా ఉన్నాడో ఈ లోలార్కు రూపంలో ఆయన వెళ్ళాడు అక్కడికి. అక్కడికి వెళితే ఆ భూమండలంలో ఉన్నటువంటి ఆ కాశీనగరంలోకి వెళితే ఎలా ఉందిట ధర్మాచరణ, ఎట్టి ధర్మలోపం కనపడట్లేదుట. ఓ దివాకర, ఈ భూమండలమునందలి ప్రాణుల చేష్టలన్నిటినీ నీకు తెలుసు, అందువల్ల నీకు ఏమంటున్నట్టయినా లోక చక్షువు అంటున్నట్టు. అందరినీ చూస్తుంటాడు కానీ మరి ఆయన ఈ సూర్యచంద్రులు చూస్తుంటారు, ఎవరు చూసినా చూడకపోయినా నువ్వు రహస్యంగా పాపాలు చేసినా తప్పులు చేసినా, అందుకే సూర్యుడు చంద్రుడు పంచభూతాలు గమనిస్తూ ఉంటాయి అంటారు.
ఎవరు గమనించకపోయినా వాళ్ళు గమనిస్తారు. నా సంకల్ప సిద్ధి కొరకు వెంటనే ఆ నగరానికి వెళ్ళు అని దివోదాసు ఆ నగరాన్ని విడిచి వెళ్ళినచో నేను అచ్చటికి వస్తాను అని శివుడు చెప్పాడు. కానీ పరమేశ్వరుడి ఆజ్ఞను అనుసరించి ఈయన అక్కడికి వెళ్ళాడు కాశీనగరానికి. ఆ పురమునందు అంతా చూశాట. రాజు ఎక్కడైనా ధర్మలోపం కనపడుతుందేమో అని ఆలోచించాడు. స్త్రీలు ఎక్కడైనా పురుషులకు లోపం చేస్తారేమో వ్రతాలు చేయటంలో కానీ ఎక్కడైనా అధర్మం బయటపడుతుందేమో, ఎంత కృషి చేసినా అధర్మం అనేది అసలు బయటపడలేదు. ఇంకా చేసేది లేక ఆ బుద్ధిమంతుడు ఎవడు ధర్మమునకు నెలవైనటువంటి కాశీక్షేత్రంలో ఉండట. కాశీక్షేత్రంలో ఉండాలి అంటే బుద్ధిమంతుడై ఉండాలి వాడు కాశీక్షేత్రంలో. అందుకే కాశీలోకి అడుగు పెడితే చాలు, పెట్టాలని మనకు అనిపించినా ఆయనకి అది మనకు అవకాశం కల్పించాలి కాశీ విశ్వనాథుడు. ఇంతమంది దేవతలు అనుగ్రహించాలి మనల్ని, అనుగ్రహిస్తేనే కాశీ వెళ్ళగలుగుతాం. అందుకే కాశీ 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 అని 3 సార్లు అన్నా పుణ్యమే అంటారు. కాశీ వెళ్ళాలి అంటే, ఆ కాశీలో అడుగు పెట్టాలి అంటే ఇంతమంది దేవతల యొక్క అనుమతి మనకు లభించాలి. అందరూ అక్కడే ఉన్నారు. ఈ లోకంలో జన్మించిన స్త్రీలు, పుత్రులు, సంపదలు ఏవైనా సరే మనకు లభిస్తాయేమో కానీ కాశీ వెళ్ళాలి అంటే మనకి ఆ అదృష్టం లభించాలి. అందుకని ఇక్కడ ఈయన ఆ కాశీ నివాసి అయిపోయాట. సూర్యుడు కూడా వెళ్ళిపోయి కాశీలో ఉండిపోయాడు. ఆ కాశీలో ఉంటూ లోలార్కుడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధికెక్కాడు ఆయన. కాశీనగరమున దక్షిణ దిశలో ఉన్నట్టు ఆయన లోలార్కుడుగా. అక్కడ వరణ అసి అనే 2 నదులు కలుస్తాయి. వరణ అసి అనేటువంటి నదులు కలిసేటువంటి సంగమ ప్రాంతంలో ఈయన లోలార్కుడు అక్కడ ఉండి కాశీలో అక్కడే ఉన్నాడు. అందరి యోగక్షేమాలు విచారించేవాట. మార్గశిరమాస షష్ఠి లేక సప్తమి తిథి అందు రవియోగమున మనుష్యుడు అక్కడికి వెళ్ళి యాత్ర చేసి ఈ లోలార్కుడిని, ఈ సూర్యుడిని గనక మనం ఆరాధన చేస్తే మనకి సమస్త పాపాల నుండి ముక్తి కలుగుతుంది. ఇప్పటికీ ఉంది అక్కడ లోలార్క కుండ అంటారు దాన్ని. అక్కడ ఒక బావిలాగా ఉంటుంది సంగమ స్థానం. అక్కడికి వెళ్ళి స్నానం చేస్తాం. స్నానం చేసి మనకు ఉన్నటువంటి ఆ వస్త్రాలతో, ఏ వస్త్రాలతో స్నానం చేసామో ఆ వస్త్రాలు అక్కడ వదిలివేస్తే మనకి రోగాలు ఏమైనా ఉంటే పోతాయి. అందుకని ఇప్పటికీ అక్కడ లోలార్కుడిగా ఆయన సూర్య భగవానుడు లోలార్క లింగం అక్కడ శివుడిని స్థాపించాడు ఈయన. ఆ శివ యొక్క గుడి కూడా ఉంటుంది. మనం వెళ్ళి ఆ శివుడిని కూడా మనం దర్శించుకోవచ్చు. పెద్ద శివలింగం ఉంటుంది లోలార్క కుండలో. అక్కడికి వెళ్ళి ఆయన నమస్కరించుకోవచ్చు, మనం శివుడు ఆరాధన చేసుకోవచ్చు. అంత పెద్ద లోలా శివలింగం ఉంటుంది అక్కడ, లోలార్క లింగం. అక్కడ లోలార్కుడి యొక్క కుండ అంటాం, లోలార్క కుండ అంటారు వాళ్ళు అక్కడ. సో ఆ పేరుతో అక్కడ లోలార్కుడు స్థాపించినటువంటి శివలింగం కూడా ఉంటుంది. ఇలా ఆదివారం నాడు కనుక అక్కడికి వెళ్ళి మనం ఈ లోలార్కుడిని దర్శిస్తే దుఃఖాలు కూడా ఉండవుట. అలాంటి సూర్యుడి యొక్క ఒక నామం ఇది. ద్వాదశాదిత్యులో ఒక పేరుతో ధాత అనేటువంటి పేరుతో సూర్యుడిని, అలాగే లోలార్కుడు అనేటువంటి పేరుతో కాశీనగరంలో మనం ఆరాధన చేసి శివారాధన చేసుకుని సూర్యారాధన చేసుకుంటే మనకి సకల శుభాలు చేకూరుతాయి. కనుక ఇన్ని ఆదిత్యుడు మనం రోజు చూస్తూనే ఉంటాం. లేవగానే సూర్య నమస్కారం చేస్తే చాలు. చాలా మంది చేస్తుంటారు చూడండి, పెద్దవాళ్ళు పూర్వీకులు చక్కగా స్నానం చేయగానే సూర్యుడికి నమస్కారం చేస్తారు. మనం చేసేటువంటి ఒక్క పనే, మనల్ని ఏమైనా డబ్బులు అడిగారా, మన యొక్క వజ్రాలు అడిగారా, మణులు అడిగారా, మాన్యాలు అడిగారా? లేదు కదా, ఒక్క నమస్కారం. ఆ నమస్కారం చేయడానికే మనకి టైం ఉండదు. కనుక స్వామిని నమస్కరించి సూర్య భగవానుడికి సకల శుభాల్ని ఆరోగ్యాన్ని పొందుదాం. శుభం భూయాత్.